సో అందరికీ hi, welcome to Vj studies. So మనకి ఈరోజు ఆల్రెడీ ఏపీలో అతి త్వరలోనే సో టెట్ అనేది రాబోతున్నట్లుగా ఒక సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఈ అంశాన్ని మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో కూడా మధ్యాహ్నమే అప్డేట్ చేయడం జరిగింది. మరి వీడియో అనేది కొంచెం లేట్గా చేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే టెట్కు సంబంధించి సో గతంలో మనకి బీఈడి వాళ్ళు కూడా ఎస్జిటి రాసుకునే అవకాశం అనేది ఉండేది. మరి ప్రజెంట్ మనకి బీఈడి వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. సో ఆ విషయం తెలిసినటువంటిదే. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు పేపర్ టూ వాళ్ళకి టెట్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేయాలి కాబట్టి సో గవర్నమెంట్ టెట్ అనేది ప్లాన్ చేస్తూ ఉంది. దాంతోపాటు పేపర్ వన్ మరియు పేపర్ టూ సో ఇద్దరికి టెట్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్కి సంబంధించి కంప్లీట్గా మనకి జియో అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ పేపర్ వన్ కానీ లేదా పేపర్ టూకి సంబంధించి ఎవరైతే టెట్ క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళకు ఒక మంచి స్కోర్ వచ్చినట్లయితే సో మీరు ఫోకస్ అంతా కూడా Dsc కోసమే నిదానంగా చదువుతూ వెళ్ళండి. సో Dsc అనేది ఒకవేళ మనకి టెట్తో పాటే Dscకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయొచ్చు. సో ఏదైనా మనకి ఈసారి అఫిషియల్గా క్లియర్గా వస్తేనే దాని గురించి మనం మాట్లాడేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే సో నిన్న కూడా మనం ఒక వీడియో అయితే పెట్టాం కానీ సో వాళ్ళు రేపే Dsc notification అన్నారు. బట్ తీరా చూస్తే వాళ్ళు నోటిఫికేషన్ అనేది డిలే చేస్తారు. ఇప్పుడేమో టెట్కు సంబంధించిన అంశం అనేది మనకి తెరపైకి రావడం జరిగింది. సో ఇలా కంప్లీట్గా కన్ఫ్యూజన్ జోనర్లోనే ఉంది, ఏ ఏ అంశమైనా క్లారిటీగా చెప్పాలి అంటే. సో అందుకనే నేను టెట్ Dscకి సంబంధించి ఎక్కడ కూడా ఒక్క వీడియో కూడా నేను సో ఎందుకంటే ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చేస్తేనే బాగుంటుంది. సో ఎందుకంటే ఒకసారి టెట్ అంటారు, ఒకసారి ఏమో Dsc ఇస్తున్నామంటారు. సో ఇలా ప్రతిసారి వెనక్కి ముందుకి చాలా సందర్భాలు అయితే జరిగాయి. మరి ఇదంతా పక్కన పెడితే సో ఇప్పుడు మనకి టెట్ అనేది రాబోతూ ఉంది కాబట్టి సో ఎవరైతే క్వాలిఫై కాలేదో ముఖ్యంగా paper two school assistant prepare అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా టెట్ అనేది ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. సో టెట్ తర్వాత మనకి Dscకి సంబంధించి ఒకవేళ నోటిఫికేషన్స్ అనేటివి రిలీజ్ చేసిన టెట్ తర్వాత Dscకి సంబంధించిన ఎగ్జామ్ అంటే మోస్ట్లీ Dsc కూడా మనకి ఎలక్షన్ తర్వాత జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి తప్ప సో Dsc అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్ ముందు జరిగే అవకాశాలు ఎక్కడ కూడా లేవు. సో ఎందుకంటే దానికి టైమింగ్ కూడా ఎక్కడా సరిపోదు. సో ఎందుకంటే మనకి టెట్ జరగడానికి లాస్ట్ టైం టెట్ పెట్టిందే యాభై రెండు రోజుల వరకు కూడా టైం అయితే ఇచ్చారు. సో ఆ టైంలో మనకి టెట్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో Dsc అనేది ఖచ్చితంగా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఎగ్జామ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఫిబ్రవరిలో టెట్ ఇచ్చినా లేదా రేపు టెట్ నోటిఫికేషన్ ఇచ్చినా సో మార్చిలో ఎగ్జామ్ జరుగుతుంది. సో ఏప్రిల్లో మనకి ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఆ టైంలో ఫాస్ట్గా వెనుక ముందు కండక్ట్ చేయడానికి ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి సో మోస్ట్లీ ఎలక్షన్ తర్వాత ఎగ్జామ్ ఈ Dsc జరిగేదానికి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి నాకైతే. బట్ చూద్దాం సో గవర్నమెంట్ ఫైనల్గా మనకి ఎలాంటి డెసిషన్ ఇస్తుంది. మరి టెట్ అనేది రాబోతుంది కాబట్టి సో టెట్ పైన ఎక్కువగా ఎవరైతే క్వాలిఫై కాలేదో ఆల్రెడీ డిఈడి కానీ బీఈడి కానీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టెట్ కోసం అయితే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మరొక సమస్య ఏంటి అంటే టెట్ Dscకి సంబంధించి లేదా Dsc వాళ్ళందరూ కూడా Dsc రాదు, సో Dsc అనేటటువంటిది ఉండదు అనేటటువంటి భావంతో ఆల్రెడీ చాలామంది గ్రూప్స్కి అప్లై చేస్తారు. సో గతంలో నేను మీకు ఒక వీడియో కూడా చేశాను. సో Dscకి చదివే అంశాలు వేరే ఉంటాయి, గ్రూప్స్కి చదివే అంశాలు వేరే ఉంటాయి. సో దానికి కంప్లీట్ సిలబస్ వేరే ఉంటుంది, సబ్జెక్ట్ వేరే ఉంటుంది అని నేను చెప్పాను. కానీ చాలామంది సో మీకైతే మిస్గైడ్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. ఎందుకంటే Dsc వాళ్ళందరూ గ్రూప్స్ రాసేయండి, సో తర్వాత మళ్ళీ Dsc point వచ్చేసరికి మళ్ళీ Dscకి రండి, మళ్ళీ గ్రూప్స్ పాయింట్ వచ్చేసరికి మళ్ళీ గ్రూప్స్కి రండి, అటు ఇటు చాలా కన్ఫ్యూజన్ చేశారు. నేను ఎక్కడా కూడా మీకు ఆ విషయంలో చాలా క్లారిటీగానే చెప్పాను. మీరు ఏదైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో దాని మీదే ఓపిక్గా ఓపిక్గా ట్రై చేయండి, ఫోకస్గా చదవండి అనే చెప్పాను నేను. సో కానీ గ్రూప్స్కి మీరు వచ్చి Dsc వాళ్ళు రాసేయండి. నాకైతే కొంతమంది కాల్స్ చేశారు కానీ నేను వాళ్ళకి కూడా చెప్పాను, సో అది మీ ఇంట్రెస్ట్. సో Dsc కోసం టైం పడుతుంది, మేము ఆ లోపల ఇది క్లియర్ చేయాలనుకుంటే చదివి రాయండి అని చెప్పాను నాకు ఒకరిద్దరు కాల్స్ చేసినప్పుడు. కానీ మెజారిటీ Dsc వాళ్ళందరూ కొంచెం ఓపిక పట్టి సో నిదానంగా వెయిట్ చేయండి, సో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి అనేసి నేను గతంలో ఒక వీడియో కూడా చేశాను. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. అంటే మన Vj studiesలో ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే సో జినైన్గా వస్తేనే, క్లారిటీగా వస్తేనే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో నిన్న కూడా మనము మనకి న్యూస్ ఛానల్స్ సంబంధించి కానీ మీటింగ్లో జరిగిన కాన్వర్జేషన్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు Dsc అంశం గురించి ప్రస్తావించారు. అది మనకి పేపర్కి రావడం జరిగింది. వాట్సాప్ గ్రూప్లో మీరు అందరూ కూడా చూసే ఉంటారు. సో ఇలాంటి అంశాలన్నీ ఉన్నాయి కాబట్టి ఓకే. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ గ్రూప్స్కి అప్లై చేస్తున్నా సరే, మీరు ఆల్రెడీ మీరు టెట్ క్వాలిఫై అయ్యి ఉంటే ఏం టెన్షన్ పడకనా గ్రూప్స్ రాయండి Dsc వాళ్ళు, ఓకేనా. సో ఇక్కడ డి గ్రూప్స్ పైన కొంచెం ఒక two three hours groups subjects అనేవి చదువుకుంటూ వెళ్ళండి. సో Dsc point of వ్యూలో ఉన్న సబ్జెక్ట్స్ని కూడా ఒక three hours four hours time adjust చేసుకుంటూ చదువుకుంటూ ముందుకు వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఓకే, సో ఇది నేను చెప్పాలనుకున్నటువంటి అంశం. సో టెట్ అనేది రాబోతుంది, దానికి సంబంధించి కంప్లీట్ గైడ్లైన్స్ అయితే ఇచ్చారు. మరి పేపర్ టూకి సంబంధించి, సో పేపర్ టూకి సంబంధించి మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఫార్టీ పర్సెంట్, సో ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటివి ఉండాలి. సో మనం పర్టికులర్గా డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ బీసీ లేదా పీహెచ్ క్యాండిడేట్స్ వాళ్ళు ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ అనేది పాస్ అయ్యి ఉండాలి. అంటే వాళ్ళ మార్క్స్ పర్సెంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటేనే వాళ్ళకి అవకాశం అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇచ్చారు. ఇంకా అది ఆల్రెడీ మీకు తెలిసినటువంటిది. క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మళ్ళీ ఇచ్చారు same bachelor of education and డిఈడికి సంబంధించి పేపర్ వన్ పేపర్ టూకి ఏమేమి ఉంటాయి. సో ఇవన్నీ మీ అందరికీ తెలిసినటువంటివి. సో మళ్ళీ అన్నెసెసరీగా ఇవన్నీ ఇక్కడ చెప్పడం వల్ల టైం వేస్ట్ అవుతుంది, ఓకేనా. సో ఆల్రెడీ మనం గతంలో టెట్కు సంబంధించి రెండు వేల ఇరవై రెండులో మన ఛానల్లో మనం ఏవైతే కోడింగ్ క్లాసెస్ చేస్తున్నామో, అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏవైతే చేస్తున్నామో Dscకి సంబంధించి, సో అవన్నీ కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కంప్లీట్ ఎగ్జామ్ సిరీస్ అనేటివి ఆల్మోస్ట్ కొత్త సిలబస్ సంబంధించి ఎస్ఐ బయాలజీకి సంబంధించి, తెలుగుకు సంబంధించి, ఎస్జిటికి సంబంధించి అన్నీ కూడా యాప్లో క్లియర్గా అప్లోడ్ చేసి పెట్టడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఒకసారి. ఆ ఎగ్జామ్స్ కానీ లేదా కోడింగ్ క్లాసెస్ అనేవి మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాప్లో క్లియర్గా ఉన్నాయి ప్రతిదీ కూడా. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఆ క్లాసెస్ని ఉపయోగించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఖచ్చితంగా టెట్కి అందరికీ ఉపయోగపడే విధంగా మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని మరొకసారి ఖచ్చితంగా చేస్తాం. మరి కోడింగ్ క్లాసెస్ కూడా ఖచ్చితంగా టెట్ Dsc కోసం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నది. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ యొక్క డిస్క్రిప్షన్లో మన యొక్క Vj studies official WhatsApp group link కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు డైలీ అప్డేట్స్ కానీ, కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ సంబంధించి కానీ, అప్డేటెడ్స్ ఇంపార్టెంట్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మనం ప్రతిరోజు ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you for watching. So thank you so much.